హలో ఫ్రెండ్స్, మళ్ళీ అందరికీ స్వాగతం అండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరర్స్లో. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈరోజు నేను మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చానండి. ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే మీకు ఫ్లోరల్ బేస్లో నైటీస్ అన్నమాట. ఫ్లోరల్ ప్రింటెడ్ నైటీస్ అంటే చాలా మందికి చాలా ఇష్టం. నైటీస్ అంటే ఎవరికి అందరికీ కంఫర్టబుల్గా ఉండేది నైటీస్ అన్నమాట. ఈ నైటీస్లో యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. అండ్ నైటీస్కి ఎప్పుడు బిజినెస్లో బాగా ప్రాఫిట్ ఉంది. వీడియో ఎండ్ వరకు చూసుకోండి. కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరర్స్లో మీకు 95 రూపాయల నుంచి మీకు ఇస్తున్నారు, 95 రూపీస్లో నుంచి. సో ఈరోజు చూపించబోయే కలెక్షన్స్లో ఏమేమి ఉన్నాయని చూసేసి మీరు బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీస్ కానీ ఆన్లైన్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మీకు రెగ్యులర్ వీడియోస్ అన్ని చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎప్పటికీ మీకు కేసరియా టెక్స్టైల్లో మీకు ఇలా క్యాటలాగ్ వచ్చేస్తుంది ఫోటో కాపీతో. సో మీకు కలర్ ఆప్షన్స్ కానీ ఇచ్చేస్తారు. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ అండ్ సైజెస్ కానీ స్మాల్ సైజ్ నుంచి XXXL వరకు వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్లో మీకు డార్క్ ఎల్లో కలర్లో ఇలా మీకు బ్లూ కలర్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో పైపింగ్ వర్క్ ఇచ్చేసారు. ప్యూర్ కాటన్లో వచ్చేసిందండి ఫ్రీ సైజ్లో. సో ఇలా ఈ ఎండాకాలంకి ఫ్రీగా వేసుకోవడానికి, ఇలా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండడానికి మీకు ఇలా కాటన్ నైటీస్ ఫ్లోరల్ బేస్లో వచ్చేస్తుందండి. వైట్లో కావాలనే వాళ్ళకి వైట్లోనే మీకు కలర్స్ వచ్చేస్తాయి. Rama, magenta colour, red colour, purple colour అని చెప్పి 4 కలర్స్ ఉన్నాయండి. సో వైట్ మాత్రం రిచ్ లుక్ ఇచ్చే కలెక్షన్స్ అండి. ఇలా మీకు వైట్లో ప్రింట్ కావాలి, ఫ్లోరల్ బేస్ కావాలి అనే వాళ్ళకి స్ట్రైట్లో ఉంటుందన్నమాట. పైపింగ్ హైలైట్ చేసేసారు. అన్నిట్లో మీకు 2 బటన్ లేస్లో ఇచ్చేసారు. మీకు ఇక్కడ చూడండి, ఇంత బ్రాడ్ కటింగ్లో వచ్చేస్తుంది. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ కానీ మీరు తీసుకోవచ్చు. మీకు బాటిక్లో బ్లాక్ కలర్ హైలైట్ చేసి మీకు చిలకపచ్చ కలర్లో బాగా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఇక్కడ చూడండి, బాటిక్ లోపల మీకు అదే కలర్లో మీకు చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. బ్లాక్లో మీకు క్యాషువల్గా అయిన ప్రింట్ ఇచ్చారన్నమాట. సో ఇలా డార్క్ కాంట్రాస్ట్ కలర్స్ కావాలనే వాళ్ళు కానీ మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు చిన్న ప్రింట్లో మీకు అక్కడక్కడ ఫ్లోరల్ ప్రింట్ కావాలనే వాళ్ళకి ఇది ఒక డిజైన్ చూడండి. సో మీకు ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి, డ్యామేజెస్ రావండి, సింగిల్ పీసు రాదు. మీకు అన్ని ఇలా క్యాషువల్ మీకు ఫోటో కాపీతో సెట్ టు సెట్ తీసుకోవాలి. ఫ్యాక్టరీ ప్రైస్లో మీరు తీసుకునేటప్పుడు మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. మీకు ఒక nighty షాప్ పెట్టాలి, నైటీస్లో బిజినెస్ చేయాలి అనే వాళ్ళకి 50,000 నుంచి 2 లక్షల రూపాయలు కానీ మీరు బల్క్గా తీసుకోవచ్చు. మీరు ఆల్రెడీ ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నారంటే ఇలాంటి ఎక్స్క్లూసివ్ అయిన కలెక్షన్స్ అన్లిమిటెడ్గా మీరు తీసుకోవచ్చు. ఒక షాప్ పెట్టాలంటే కానీ మీరు పెట్టొచ్చు, డైరెక్ట్గా మీరు టైఅప్ చేసుకోవచ్చు కేసరియాలో. ఇలా మీకు డార్క్ కలర్స్లో కానీ ఇక్కడ చూడండి, ఓన్లీ డార్క్ కలర్స్ వచ్చేస్తాయి దీంట్లో. Bottle green, black, navy blue and బొట్టు కలర్ అనమాట. దీంట్లో మీకు అక్కడక్కడ అదే కలర్లో హైలైట్ చేసిన పైపింగ్. సో దీంట్లో మీకు కాంట్రాస్ట్ అయిన గ్రీన్ కలర్లో బ్లాక్ కలర్లో కాంబినేషన్ ఇది ఒక ఫ్లోరల్ అనమాట. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇది ఒక ప్యాటర్న్. ఇక్కడ చూడండి. నెక్స్ట్ మీకు కొంచెం సర్కిల్ ప్యాటర్న్లో క్యాషువల్ అండ్ ఫ్యాన్సీ లుక్ ఇచ్చిన ప్రింట్ అన్నమాట. దీంట్లో కానీ మీకు కలర్స్ ఉన్నాయి. సో మీకు ఇవన్నీ కాటన్లో వచ్చేస్తుందండి. సీజన్ తగినట్టుగా ఇక్కడ కొత్త కొత్త కలెక్షన్స్ మీకు వచ్చేస్తాయి. బ్లూలో మీకు మెరూన్ కలర్, డార్క్ ఎల్లో కలర్లో ఇలా చూడండి, ఇలా వస్తుంది మీకు nighty. సో కేటీసీ టెక్స్టైల్లో మీకు colour options red, magenta and yellow ఉంది దీంట్లో. సో మీకు ఇలా కోడ్ వచ్చేస్తుంది, సైజెస్ కానీ వచ్చేస్తాయి. మీకు ఈ డ్యామేజెస్ ఉండవు, మీకు ఫ్రీ సైజ్లో దొరికిపోతున్నాయి, అన్ని సైజెస్ కానీ దొరుకుతున్నాయి. సిఓడి ఉంది, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చండి. మాట్లాడడానికి Telugu ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. ఈ కలెక్షన్స్ అన్ని వెంట వెంటనే మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా కేసరి టెక్స్టైల్ విజిట్ అవ్వండి. రింగ్ రోడ్లో ఉంది, మిలీనియం టెక్స్టైల్ బిల్డింగ్ 1 మీకు ఫస్ట్ ఫ్లోర్లో వస్తుందన్నమాట. మీకు ఇక్కడ అన్ని సెగ్మెంట్స్లో మీ కలెక్షన్స్ దొరుకుతాయి. మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఉమెన్స్ ఎథ్నిక్ వేర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి మాత్రం కాదు, ఇంకా మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో కానీ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ అనేది ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. 7 to 10 డేస్లో వచ్చేస్తుందండి. ఇంకా చాలా కలెక్షన్స్, ఈ వెంటనే కలెక్షన్స్ మీ బిజినెస్లో యాడ్ చేసుకొని మీరు ప్రాఫిట్ చూడండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఆన్లైన్లో బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్లో నంబర్స్ ఉన్నాయి, ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ చేస్తూ ఉంటాను. కీప్ సపోర్టింగ్. మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్.